గ్రీన్ టీ కావాలి.
ఎన్నో తారీఖు అమ్మ బాబుపురం వాళ్ళది?
పైన వాళ్ళు కొంచెం వెనక్కి వెళ్ళిపోండి.
ఒకటో తారీఖు. గృహప్రవేశం. తారీఖు ఏడో తారీఖు ఉదయం ఇంటికి వస్తారా?
రేటు మళ్ళీ ఇద్దాం ఇద్దాం వెళ్తారు.
ఏంటిది? అవును, ఏదో కార్యక్రమం చేసి మీ డబ్బులు ఎక్కువైపోయి ఏదో ఒకటి ఎన్నో తారీఖు రాసుకో.
1వ తారీఖు చెప్పారు సార్.
రాసావా?
రాసింది సార్, ఉదయం 7:30 అన్నారు
దీన్ని డైరీలో ఎక్కి
ఏయ్, కొత్తూరు కేసెస్ అయిపోయినాయా?
సార్.
అవి కూడా కంప్లీట్ చేసేయండి. అయ్యో,
కదా ఎన్ని నేను ఆయన
ఇదంతా ఫుల్ ఫిలప్ చేయాలిగా.
చేస్తానండి అయ్యా.
ఇప్పుడు
కొంచెం పక్కన ఆగమ్మా.
ఎవడే ఇంతవరకే సివిల్ సప్లై దాంట్లో లాగిన్ చేశాడని చెప్పింది కాబట్టి అయిపోయింది. ఇక్కడ అమ్మాయికి ఏదన్నా ఉన్నానంటే ఆ ఇంటర్మీడియట్ చదివిన దానికి ఏం చేస్తుందో, ఏ ఆఫీసులో ఉందో చెప్ప.
ప్రెసిడెంట్ గారు
మసల్ ప్రాబ్లం వచ్చింది సార్ 10 సంవత్సరాల నుంచి.
కూడా రీసెంట్గా చనిపోయాడు.
హస్బెండ్ చనిపోయారు.
స్ట్రోక్ వచ్చి
అప్ అండ్ డౌన్ ఏరియాలో నడవలేదు. కారు, బస్సు కారు తప్ప ఇంకా దేంట్లోనూ ప్రయాణం
సరే చెప్పాను. ఉంది రామాలయంది, ఆ ధూపదేవ నైవేద్యాలు ఉంది, అదొకసారి.
మనం చేయగలం ఇది ట్రాన్స్ఫర్స్ అవుతున్నాయి. ఇప్పుడు ఎక్కడ కడుగుతుంది?
సేమ్ ప్లేస్.
ఏ ఊర్లో?
నల్లజర్ల నల్లజర్ల జడ్పీ.
అక్కడే ఉంటుకుంటారా? ట్రాన్స్ఫర్ చేయొద్దనా?
ఓకే.
పెడదాం లెటర్ ముందే ఒక లెటర్ పెడదాం. ఏనా మాది కూడా బాలు నాయక్ అని ఉంటాడు పని, వాడు సిఈ బాలు నాయక్ అని ఉంటాడు పని.
హలో
ఆ రోడ్డు ఆడికి సంబంధించింది. ఏంట్రా కృష్ణుడా?
పట్టుకోండి. ఎవరు
ఏ పిఆర్
పట్టుకోండి.
ఎన్నాళ్ళ చనిపోయి?
ఇది ఒకటి పట్టుకోండి. ఇవి ఒక్కొక్కరు వీళ్ళిద్దరు కూడా ఎంతో
కాస్త ఏమన్నా పంపించమంటే ఊళ్ళో పెద్ద మనుషులు లేరా సత్యనారాయణ అన్నారు.
ఎవరన్నమాట.
సత్యనారాయణ. ఏం నేను బాగానే ఉన్నా కానీ రోడ్లే పాడైపోయినాయి సార్. ఇప్పుడు ఏఐబి వర్క్లు అవి 2018లో టెండర్ పిలిచిన వర్క్ ఇప్పుడు కంప్లీట్ అవ్వలేదు. కాదు కదా, ఇప్పుడు వచ్చింది అదే కాంట్రాక్టర్నే మళ్ళీ రీఎస్టిమేట్ వేసి చేయమన్నారని చెప్పి మా చెప్తారండి మీరు. వచ్చాను 15, ఓకే వచ్చాను 15 చేస్తాను. ఓకే
Okay sir.
ఏంటి?
పట్టుకోరా. ఒకటి పిల్లలు మనం అన్నం తినేసావు కదా, తీసేస్తే ఉండే వచ్చేద్దా. ఏ భవన కుర్చీ వేసి కూర్చో.
కొంచెం రాయి గారికి ఎమ్మెల్యే
ఓకేనా? సరిపోలే.
గన్నవరం దిగి గన్నవరం నుంచి మళ్ళీ అమరావతి
335 to 430.
Road show లేదు.
మీరు నువ్వు లోపల చేరాలి అక్కడికి కల్లా చేయాలి, ఎందుకంటే సెక్యూరిటీ రీజన్స్.
కార్లో ఉపయోగించి భోజనం అక్కడ అరేంజ్ చేయాలి.
జనం కూడా ఉంటారు కదా.
ఇప్పుడు ఏలూరు గవర్నమెంట్ అంటే కూడా
ఎవరాలా ఎన్ని మీటింగ్ ఏంటి?
శుక్రవారం.
శుక్రవారం అఫీషియల్స్ లేదు, ఏం లేదు. మొత్తం మా 60 బస్సులు మనకి ఇచ్చాము.
మనమే చేసుకున్నాం.
వాళ్ళు మనకే చెప్పు.
60 బస్సులు మనం లేదు, మనం వాళ్ళు కలిసే ఎక్కుతాం కాబట్టి కలిసే ఎక్కించేటట్టయితే కనుక కలిసే ఎక్కించమని చెప్పారు.
కలిసే ఎక్కుతాం.
కలిసి ఎక్కేయడమే సుఖం సార్.
ఎవరు కావాలి?
ఒకరు రాము.
అది కదా 20 తీసుకుంటే మిగతా
మూడు మండలాలు 3 20లో.
4 మండలాలు
నాలుగు.
నాలుగు మండలాలు
మీ 10 సరిపోతాయి.
50 ఏమో ఇచ్చేసి 15
ఐదు అయిపోయింది.
15.
మీరు పెద్ద మండలం కమ్మా, నువ్వు 15 మండలం ఏంటి?
వీళ్ళు 10 కావాలన్నారు వీళ్ళు.
దెందులూరు అయితే దెందులూరు పెద్ద 55,000.
మా 20 ఇచ్చినా ఎక్కిస్తాం మేము. 20 ఇచ్చేయండి మాకు.
ఇంకో 10 ఎక్స్ట్రా ఇమ్మంటా.
ఏంటి
మామ వస్తాడా ఈరోజు?
నన్ను అదే గ్యాసెస్ దగ్గర
ఎందుకు అయ్యప్ప వచ్చి రోజు దాని గురించి మాకు ఆగినా ఇబ్బంది పడకుండా ఉంటాం. రెండోది ఏంటంటే అందరికీ బొబ్బే పెడదాం, సీటింగ్ కాదు, తినేసేసి ఎక్కేసేటట్టుగా.
రేపు 2వ తేదీన రాజధాని పనులు పునఃప్రారంభం కార్యక్రమానికి గౌరవ ప్రధానమంత్రి గారిని ముఖ్య అతిథిగా ఆహ్వానించడం జరిగింది. ఆ కార్యక్రమం విజయవంతం చేయటం కోసం మన నియోజకవర్గానికి పరిశీలకుడిగా కొత్తపేట శాసనసభ్యులు బండారు సత్యానందరావు గారిని మనకి పరిశీలకులుగా నియమించారు. గాంధీ గారు పర్మనెంట్గా ఉన్నటువంటి పరిశీలకులు, ఆయన కూడా ఈ కార్యక్రమంలో పాలుపంచుకున్నారు. మన బీజేపీ జిల్లా అధ్యక్షుడు విక్రమ్ కిషోర్ గారు, జనసేన నాయకులు, మన మండల పార్టీ అధ్యక్షులు, మన క్లస్టర్ ఇన్ఛార్జీలు, మన సీనియర్ నాయకులు ప్రతి ఒక్కరూ కూడా దీంట్లో భాగస్వాములు అయ్యారు. మనకి మన నియోజకవర్గం నుంచి ఒక బస్సులుగా 60 నుంచి 70 ఏర్పాటు చేయడం జరిగింది. మిగిలిన వాళ్ళందరూ కూడా కార్లలో వచ్చేవాళ్ళు కార్లలో వస్తారు. వీళ్ళందరికీ కూడా గన్నవరం దగ్గర ఒక కళ్యాణ మండపంలో మధ్యాహ్నం లంచ్ ఏర్పాటు చేసాం. కళ్యాణ మండపం కూడా ఇప్పుడే ఫైనలైజ్ అయింది. ప్రతి ఒక్కరూ, ప్రతి నాయకుడు, కార్యకర్త బాధ్యతగా ఎక్కించే దగ్గర నుండి మళ్ళీ వాళ్ళని తిప్పి ఇంటి దగ్గర తిప్పే వరకు, దింపే వరకు కూడా మనం బాధ్యత తీసుకుని, సమ్మర్ కాబట్టి విపరీతమైనటువంటి వేడి వాతావరణం ఉంది కాబట్టి దాన్ని అన్ని విధాలుగా కూడా వాళ్ళకి కూలింగ్ వాటర్తో పాటు మజ్జిగ కానీ డ్రింక్ కానీ మధ్యలో కూడా ఏర్పాటు చేసి ప్రతి నాయకుడు, కార్యకర్త బాధ్యత తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇంకా ఏ విషయాలున్నా మీ గ్రామ స్థాయిలో, మీ మండల స్థాయిలో మీరు మాట్లాడితే నియోజకవర్గ స్థాయిలో ఏదైనా అవసరమైనప్పుడు మేము కూడా ఇన్వాల్వ్ అయ్యి ఏ విషయం ఉన్నా సరే చూసుకుంటామని చెప్పి తెలియజేసుకుంటూ, మరి ఈ కార్యక్రమం విజయవంతం అవడానికి విచ్చేసినటువంటి మన నాయకులకి, కార్యకర్తలకి, ప్రతి ఒక్కరికి, కూటమి వారికి మరి అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
ఈరోజు దెందులూరు నియోజకవర్గం మిత్రులు డైనమిక్ లీడర్ శ్రీ chinthamaneni ప్రభాకర్ గారి అధ్యక్షతన ఇక్కడ ఎన్డీఏ కూటమి కుటుంబ సభ్యులతోటి కలిసి రేపు 2వ తేదీన అమరావతి పునర్నిర్మాణ పనులు ప్రారంభ సందర్భంగా వస్తున్నటువంటి ప్రధానమంత్రి గౌరవనీయులు శ్రీ మోడీ గారి పర్యటన విజయవంతం చేయాలనే ఆలోచనతో ఇక్కడ ఒక సమావేశం నిర్వహించుకోవటం, ఆ సమావేశంలో మిత్రులు స్థానిక శాసనసభ్యులు ప్రభాకర్ గారు ఆ పర్యటన విజయవంతం కోసం అనేక సూచనలు పార్టీ కేడర్కి, ఎన్డీఏ కూటమి నేతలకి తెలియజేసి దిశాదశ నిర్దేశం చేయడం జరిగింది. ప్రధానంగా అమరావతి పునర్నిర్మాణం ఆంధ్రప్రదేశ్ తెలుగు ప్రజల యొక్క రాజధాని లేని రాష్ట్రానికి తిరిగి గొప్ప రాజధాని నిర్మాణం చేయాలనే చంద్రబాబు నాయుడు గారి యొక్క సంకల్పం, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అమరావతి రాజధానిని తిరిగి నిర్మించడానికి పూనుకుంది. గతంలో ఒక్క ఛాన్స్ ప్లీజ్తో వచ్చిన జగన్మోహన్ రెడ్డి అమరావతి రాజధాని లేకుండా చేసి బంగారు బాతు లాంటి రాజధాని ద్వారా వచ్చే ఆదాయం ఈనాడు రాజధాని నిర్మాణం ఆనాడు కంటిన్యూ అయి ఉంటే గొప్ప రాజధానిగా మారి ఈనాడు ఆంధ్రప్రదేశ్కి ఒక గొప్ప వనరుగా ఆదాయాన్ని సమకూర్చే బంగారు బాతుల రాజధాని మనకి ఎంతో ప్రజలకి అనేక కార్యక్రమాలు చేయడానికి ఉపయోగపడి ఉండేది. ఆయన చేసినటువంటి ఒక అరాచక విధ్వంసక పాలన వల్ల రాజధాని ఏదో చెప్పుకోలేనటువంటి పరిస్థితుల్లో గత 5 ఏళ్లుగా మనం అనిపించడం జరిగింది. మూడు రాజధానుల పేరుతో మూడు ముక్కలాట ఆడాడు ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. అందుకే ప్రజలు మొన్న ఎన్నికల్లో మరి చెంపపెట్టులా ఆయనని తరిమి కొట్టడం జరిగింది. ఈనాడు మళ్ళా చంద్రబాబు నాయుడు గారు మళ్ళా రాజధానిని పునర్నిర్మాణం చేయాలనే గొప్ప సంకల్పంతో మరలా మోడీ గారిని తీసుకొచ్చి పెద్ద ఎత్తున రాజధాని నిర్మాణానికి మరి నడుం బిగించడం జరిగింది. మరి తెలుగు ప్రజల యొక్క కోరిక అమరావతి రాజధాని. ఒక రాజధాని ఉంటే ఏ విధంగా రాష్ట్రం అభివృద్ధి చెందుతుందో ఈనాడు హైదరాబాదు నగరాన్ని చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి చేయడం ద్వారా, ఆదాయాన్ని సమకూర్చుకోవడం ద్వారా ఈనాడు తెలంగాణ రాష్ట్రం ఆర్థికంగా చాలా బలమైన రాష్ట్రంగా తయారైంది. దానిని మించి మన దేశంలోనే ప్రపంచంలోనే ఒక గొప్ప రాజధాని తీసుకురావడం ద్వారా భవిష్యత్తులో మన రాష్ట్రం కూడా సుసంపన్నంగా మారడానికి రాజధాని ఎంతో అవసరం. దానికి ఈనాడు ఎన్డీఏ కూటమి ప్రభుత్వం తరపున మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, pawankalyan గారు మరి అవిరళ కృషి చేస్తూ ఉన్నారు. దానికి నాందిగా తిరిగి పునర్నిర్మాణం చేస్తున్నటువంటి అమరావతి నిర్మాణం కోసం వారి యొక్క ప్రధానమంత్రి గారి పర్యటన విజయవంతం చేయడం ద్వారా మనందరం కృషి చేయాలని కోరుతూ ఈనాడు ఒక పరిశీలకులుగా నన్ను ఇక్కడ పంపడం జరిగింది. వారికి సహకారంగా ఉండడానికి వచ్చాను తప్ప నా పాత్ర ఏముండదు. మరి మన మిత్రుడు ప్రభాకర్ గారి యొక్క ఆయన అన్ని రకాల ఎంతో అనుభవించాడు, ఒక రోల్ మోడలు, ఒక బ్రాండ్ ఇమేజ్ ఉన్న వ్యక్తి. ఆయన యొక్క సారథ్యంలో ప్రధానమంత్రి మోడీ గారి పర్యటన విజయవంతం చేస్తారని కోరుకుంటూ మరి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
దెందులూరు నియోజకవర్గ శాసనసభ్యులు గౌరవనీయులు chinthamaneni ప్రభాకర్ గారి ఆధ్వర్యంలో మన నియోజకవర్గానికి పరిశీలకులకు వచ్చినటువంటి మరో శాసనసభ్యులు పెద్దలు బండారు సత్యానందరావు గారికి, అదేవిధంగా మన గాంధీ గారికి, నాతో ఉన్నటువంటి మూడు పార్టీల కుటుంబ సభ్యులందరికీ కూడా నమస్కరిస్తూ, ఈనాడు గౌరవ ప్రధానమంత్రి గారు వారు దేశంలో ఉన్నటువంటి ప్రస్తుత పరిస్థితులన్నీ మనకు తెలిసినప్పటికీ ఇప్పుడున్నటువంటి పనుల ఒత్తిడిలో మన రాష్ట్రం మీద ఉన్నటువంటి ప్రత్యేకమైనటువంటి అభిమానంతో వారు మన రాష్ట్ర రాజధాని అమరావతిని పునర్నిర్మాణ పనులు ఏవైతే ఉన్నాయో శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు దరిదాపుగా 1,00,000 కోట్ల పైచిలుకు అంచనాలతో రూపొందుతున్నటువంటి ప్రపంచ దేశాల్లో అత్యుత్తమైనటువంటి రాజధాని నిర్మాణంలో భాగంగా మన రాష్ట్రానికి రావటం వారికి హృదయపూర్వకంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు పెద్దలు విజనరీ లీడర్గా ఉన్నటువంటి chandrababunaidu గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి శ్రీ pawankalyan గారు, వారి యొక్క ముగ్గురి కలయికలో మన రాష్ట్ర అమరావతి రాజధాని నిర్మాణ పనులు శరవేగంగా జరుగుతున్నటువంటి కార్యక్రమానికి శ్రీకారంగా మనందరం కూడా పెద్ద ఎత్తున మన నియోజకవర్గం నుంచి గ్రామ స్థాయిలో ఉన్నటువంటి మూడు పార్టీల నాయకులు సమన్వయంతో ప్రధానమంత్రి గారు, ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు వారు చేపట్టినటువంటి పనులకు వెనుదన్నుగా మనందరం కూడా సంఘీభావంగా ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో పాల్గొనేదానికి మనందరం కూడా కలిసికట్టుగా ముందుకు కొనసాగాలని కోరుకుంటూ మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తూ అభ్యర్థిస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్, జై భారత్.